సమర్పయామి. ఉత్తరాభ సమర్పయామి. తాంబూలం భోగీఫలస్య కర్పూరైర్నాగపల్లి తలేర్ధ రజోనయోక్తం తాంబూలం ప్రతిష్ఠితాన్ తాంబూలం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం
మంగళం గణనాథాయ మంగళం మరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్తే మంగళ మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదే
కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
బలో గజానంద మహారాజ్ కీ, బలో గజానంద మహారాజ్ కీ.
ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
ఇప్పుడు ముందుగా
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేతు మంగళం మహాగణాధిపతయే నమః.
మెల్ల మెల్ల జాగ్రత్త పంతులు. ఇది వెండి సార్ దేవుడికి,
ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
దేవుడికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సందేశం ఇస్తారు.
మహాగణాధిపదేవత శాస్త్రప్రత్యపరే నమస్కారాన్ సమర్పయామి.
వినాయక చవితి శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా
అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార
ఓం యో వేదాం
ముఖ్యమంత్రి గారు శుభ.
గ్రహాత్మకః అమృతేన అమృతాంబరే బ్రహ్మజ బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్థే ఉద్ధరేత
బ్రహ్మణా వేదామృతేన ఉదాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ప్రణయతే బ్రాహ్మణాసే
రాజుగారు రండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వదేవతా
చాలు, నేను సార్కి వేయాలి కదా,
దేవతా
సర్వా
చాలు సార్కి వేయాలి కదా, నేను వేయాలి కదా, చాలు చాలు,
సా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మా బ్రాహ్మణేభ్యో వేద విద్యోద వేద నమస్కుర్యాన్న శ్రీలింగే ఏర్తే ఏత ఏవ దేవతా ప్రేణాదే
బ్రాహ్మణేభ్యో వేద విద్యోజవేద కుర్యాన్న శ్రీరంగే హస్తే వేద ఏవ దేవతా
అందరికి నేను వేస్తా.
శతమానం భవతి శతాయ ప్రదర్శతేంద్రియ ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే.
తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు.
కార్యం బహుతదా
శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ
తర్వాత
సంవత్సర దీర్ఘమాయుస్తు.
ప్రసాద సిద్ధిరస్తు.
మీదికి పిలుస్తాం మిమ్మల్ని, ఆగండి దయచేసి.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की బోలో
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి, బోలో గజానంద మహారాజ్ కి.
జై జై
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చిన అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ సన్మానం తర్వాత మిగతా కార్యవర్గ సభ్యులందరితో ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటో తీసుకుందాం. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి గారి ముద్దుల మన్మడు కూడా వచ్చాడు పూజా కార్యక్రమానికి. బోలో గజానంద మహారాజ్ కి
జై.
జై జై జై.
ఇప్పుడు ముందుగా మేము ముఖ్యమంత్రి గారికి సన్మానం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ముందుగా సన్మానం చేస్తాం.
जय बोलो खैरताबाद गजानंद भगवान की जय।
ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ
అన్న రెండు షాలి అన్న అందుకే అన్న రెండు షాలు తీసుకోవా? ఓ రెండు ఇవ్వండి అన్న. వీళ్ళే అడుగుతున్నారు.
जय बोलो खैरताबाद गणेश महाराज की जय। जय खैरताबाद गणेश महाराज की।
నాగేందర్ గారే అడిగారు. అన్న రెండు షాలు ఇయ్యను, రెండు ఇంకొకటి
ఉండాలి మాధవరావు ఉండాలి.
అది అక్కడ ఉన్నాయి, నేను దీని కింద పెట్టు అన్న. ఒక్కసారి అన్న, అన్న ఒక్కసారి లేదు, ఈడ కిందికి ఉన్నాయి ఒక్కసారి. లేదు, ఇక్కడికి వెళ్ళి తీసుకుంటా ఒక్కసారి కొంచెం ముందుకు జరగండి అంతే.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క మరి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన తర్వాత దయచేసి పోలీసు వాళ్ళు మాధవరావు అందరు రాని, కమిటీ సభ్యులు ఫోటో దిగుతారు, ఇక్కడ రాని ముఖ్యమంత్రి గారు.